హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి అయితే మటన్ కర్రీ అండి. మటన్ కర్రీని మనం సింపుల్గా ప్రిపేర్ చేసిన టేస్టీగా రావాలంటే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మనం నార్మల్గా చేసుకున్న కర్రీలానే ఎక్కువ దీనికి ఎక్కువ ప్రాసెస్ అనేది అవసరం లేదు. సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సింపుల్గా చేసిన టేస్టీగా రావాలంటే ఇలా అయితే ట్రై చేయండి. దాని కొరకైతే ఇక్కడ వచ్చేసి నేను ఒక మందపాటి గిన్నెనైతే పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకున్నాను. మటన్ కాబట్టి ఆయిల్ కొద్దిగా ఎక్కువనే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, కొద్దిగా షాజీరా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఉల్లిపాయ ముక్కలని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా పుదీనాను కూడా వేసుకోవాలి. పుదీనా కూడా వేసుకొని కలిపేసుకున్న తర్వాత మనం కడిగి పెట్టుకున్న మటన్ని మొత్తం వేసేసుకోవాలి. ఇలా మటన్ మొత్తం వేసేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి మనం 10 టు ఒక 15 మినిట్స్ పాటు అయితే ఆయిల్లో బాగా ఫ్రై కావాలండి. ఎందుకంటే మటన్ కాబట్టి మనకు టైం అనేది కొద్దిగా ఎక్కువనే పడుతుంది కాబట్టి మనం ఒక 10 మినిట్స్ అయితే సరిపోతుంది. చూడండి, 10 మినిట్స్ తర్వాత ఇలా మనకు మటన్ నుండి వాటర్ అంతా సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇలా వేసి అల్లం అంతా పచ్చి వాసన పోయే వరకు కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోనే చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. ఇలా పసుపు కూడా వేసుకొని మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మరొక 2 మినిట్స్ పాటు ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు అయితే మనం ఉడికించుకోవాలండి. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ వాటర్ అంతా కొద్దిగా దగ్గర పడింది కదా. ఇప్పుడు ఒక 2 టమాటాలు అయితే కట్ చేసి ఇలా ప్యూరులు అయితే చేసుకున్నాను. ఇప్పుడు టమాటా ప్యూరుని కూడా వేసేసుకొని మరొక 2 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఎందుకంటే టమాటా అనేది పచ్చివాసన అంతా పోయే వరకు అయితే ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ కారాన్ని అయితే వేసుకోవాలి. మీకు ఎంత కారాన్ని బట్టి ఎక్కువ తక్కువ అనేది మీరు వేసేసుకోండి. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మరొక 2 మినిట్స్ పాటు అయితే ఉడికించుకోవాలి. ఎందుకంటే మనకు కారం వేసిన వెంటనే మనం వాటర్ అనేది పోస్తే ఆ కారం కారం అయితే అనిపిస్తుంది కాబట్టి ఇలా మటన్ నుండి ఆయిల్ అంతా సపరేట్ అయిన తర్వాత అప్పుడైతే వాటర్ పోసుకోవాలి. చూడండి, ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడైతే ఒక 1 గ్లాస్ వరకు అయితే వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మరొక 5 మినిట్స్ పాటు అయితే ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత చూడండి, మనం వేసిన వాటర్ కూడా దగ్గరికి అయితే అయిపోయింది కదా. ఇప్పుడు ఒక 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, పైన కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. మీ దగ్గర పుదీనా ఉంటే పుదీనా కూడా వేసేసుకోవచ్చు. ఇలా మసాలాను కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలిపేసుకొని మరొక నిమిషం పాటు అయితే మనం ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్ట్గా ఉండే మటన్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, సింపుల్గా ట్రై చేసిన ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమి వేయలేదు. మనం డైలీ ఏ విధంగా వండుతామో అదే విధంగా వండాం, కానీ గ్రేవీ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇలా ట్రై చేయండి, మీకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రైస్లోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా ఈ మటన్ కర్రీ అనేది చాలా బాగా కుదురుతుందండి. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకసారి ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.